హలో హాయ్, ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనండి మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. చూసారా ఏం చేసుకోబోతున్నాం అనుకుంటున్నారు? గోంగూర పచ్చడి అండి తయారు చేసుకున్నాము ఈరోజు. అదే మొన్న వీడియో తీసి పెట్టాను కదా, చాలామంది చూసే ఉంటారు. మన ఇంటి పక్కమట ఉంది కదా స్థలం, ఖాళీ స్థలం, దాంట్లో తీసి మేము జిమ్మామన్నమాట. గోంగూర గింజలు విత్తనాలు జిమ్ముకున్నాము. దాంట్లోని ఇది మూడోసారి అండి కొయ్యటం. బాగా వచ్చింది. మందైన కూర అండి, మందైన గోంగూర పచ్చడి పెట్టుకుంటున్నాం అనమాట. ఇవి ఇప్పుడు ప్యాకింగ్ అండి, డబ్బాలకి వెళ్తాయి. డబ్బాలు ప్యాకింగ్లు కూడా వెళ్తాయి అన్నమాట. 15 రూపాయల ప్యాకింగ్లు ఉన్నాయి, డబ్బాలు ఉన్నాయి, వాటికి వెళ్తుంది పచ్చడి. చాలా అంటే చాలా బాగుందండి ఇది. దీనికి ఏంటంటే ఒక ఫలితం కూడా ఉందండి. మనం వేసుకున్న ఫలితం, జిమ్ముకున్న విత్తనాలు జిమ్ముకున్న ఫలితం కూడా ఉంది. ఒక విత్తనం వేస్తే నూరంతల ఫలం ఫలిస్తుందట. అది మనం అనుభవించవచ్చు అదనమాట. మేము అలా కోసుకున్నాం. ఒక విత్తనం వేస్తే నూరంతల ఫలం, అది మేము అనుభవించాం అనమాట. ఇప్పుడు మేము పొందుకున్నాము. అలాగే మీరు కూడా వేసుకోండి. ఖాళీ స్థలం ఎక్కడన్నా ఉన్నా, లేకపోతే ఇంటి చుట్టూ ఎక్కడన్నా ఖాళీ స్థలం ఉన్నా, లేకపోతే లోపల ఎక్కడన్నా ఖాళీ స్థలం ఉన్నా వేసుకోవచ్చు. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఇలాగే నిలవ పచ్చళ్ళకు కూడా పనికొస్తాయి, కర్రీలోకి కూడా పనికొస్తాయి. అదన్నమాట. మనం వేసుకున్నామంటే దానికి ఫలితం మనకి కనిపిస్తుంది. చూస్తున్నారా పచ్చడి? చాలా అంటే చాలా బాగుందండి గోంగూర. మళ్ళీ దీనికి స్పెషల్ ఏంటంటే మనం పొయ్యి మీద దీన్ని నూనెలోని వేపుకున్నాం అనమాట. గ్యాస్ కాకుండా పొయ్యి మీద వేపుకున్నాము. నచ్చిందా మీకు ఈ పచ్చడి? పచ్చడి చేసే విధానం అంతా కూడా మీకు ఇంకా మొన్న నేను యూట్యూబ్లో పెట్టాను కదా, చూసారు కదా ఇదంతానే. ఇప్పుడైతే ఇది మేము వెళ్తున్నాయండి, ఇప్పుడు షాప్కి వెళ్తుంది ఇప్పుడు ఇది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోండి. మీకు కూడా ఇలాగే చక్కగా మేము తయారు చేసి చక్కగా ఇంటి వద్దే నీట్గా తయారు చేసి మీకు అందజేస్తాం అన్నమాట. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ఎలా వచ్చిందో ఎలా ఉందో చూసి మీరు కూడా కామెంట్ చేయండి. పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ తినాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా ఎలా ఉందో అసలు, దీని టేస్టే వేరు. సరే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.